హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna academy. నా పేరు భాగ్యరాజు. సో ఈ రోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే, సో మీకు అందరికీ తెలిసిందే, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేవి కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. వాటికి సంబంధించిన ఏవైతే మనకి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఆ రౌండ్స్ ఏవైతే ఉన్నాయో మనకి, సో 2 రౌండ్స్ అయితే కంప్లీట్ అవ్వటం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మనం రిమైనింగ్ రౌండ్స్ గురించి అలాగే రౌండ్ నెంబర్ 3 గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో అంతకన్నా ముందుగా నా పేరు భాగ్యరాజు. నేను గత 10 సంవత్సరాలుగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళని ట్రైన్ చేయడం అయితే జరుగుతుందండి. గత ఈ 10 ఇయర్స్లో మనం చూసుకున్నట్లయితే మన ఇన్స్టిట్యూట్ నుంచి సో వందలాది విద్యార్థులు ఏంటంటే సైనిక్ స్కూల్ నవోదయకి వెళ్ళటం అయితే జరిగింది. మీ పిల్లలు ఎవరైనా సరే నవోదయ సైనిక్ స్కూల్లో మా పిల్లలకి సీట్ కావాలి అని అనుకున్నట్లయితే సో మాకైతే కాంటాక్ట్ అవ్వండి. మన Annapurna Academy నుంచి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి షార్ట్ టర్మ్ అండ్ లాంగ్ టర్మ్కి సంబంధించిన బ్యాచెస్ అయితే సో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే మాకు కాల్ చేసినట్లయితే డీటెయిల్స్ అనేవి చెప్తాము. సో వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి కౌన్సిలింగ్ నెంబర్ 1 అనేది ఉందో, సో కౌన్సిలింగ్ నెంబర్ 1 మనం చూసుకున్నట్లయితే సో ఎవరైతే ఈ కౌన్సిలింగ్ అప్లై చేశారో అందరికీ తెలిసిన విషయమే, 240 మార్కులు దాటిన విద్యార్థులు ఏవైతే ఉన్నారో వాళ్ళకి షీట్స్ అయితే రావటం జరిగింది. ఓకే, ఏదైతే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రెండు స్కూల్స్ కలిపి నేను చెప్తున్నాను. సో 240 కన్నా మార్కులు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీట్స్ అయితే వచ్చాయన్నమాట. అందరికంటే అందరికీ కాదు, సో కేటగిరీని బేస్ చేసుకొని కట్ ఆఫ్ మార్క్స్ అయితే చెప్తున్నాను. సో రౌండ్ నెంబర్ 1 అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత రౌండ్ నెంబర్ 2 అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు సో ఏదైతే కట్ ఆఫ్ మార్క్స్ అనేవి ఉన్నాయో సో చాలా వరకు తగ్గటం అయితే జరిగింది. సో ప్రీవియస్లీ మనం రౌండ్ నెంబర్ 2లో చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ మార్క్ అనేది చూసుకున్నట్లయితే సో తమిళనాడులో the Vikasa school, so మంచి స్కూల్ అండి అది. సో ఆ స్కూల్లో మనకి సో బాయ్స్కి 159 మార్కులు, గర్ల్స్కి 140 మార్కులకి కట్ ఆఫ్ అయితే మనకి రావటం అయితే జరిగింది. సో ఆ మార్క్స్ దాటి వచ్చిన ఆ పిల్లలకి ఏంటంటే సో ఆ కేటగిరీని బేస్ చేసుకొని వాళ్ళకి ఏంటంటే సీట్స్ అనేవి అయితే రావటం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రౌండ్ నెంబర్ 3 అనేది రావటం జరిగింది. సో చాలామంది పేరెంట్స్ అయిన వాళ్ళు సో మా పిల్లలకి ఇన్ని మార్క్స్ వచ్చాయండి, సో సీట్ వచ్చే అవకాశం ఉంటుందా చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళకి నేను క్లారిటీగా చెప్పేది ఏంటంటే సో ఎవరైతే ఇక్కడ నుంచి రౌండ్ నెంబర్ 3 నుంచి సో అప్లై చేసుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో ఎవరికైతే 200 కన్నా తక్కువ మార్క్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా సైనిక్ స్కూల్లో సీట్స్ వచ్చే అవకాశం అనేది సో చాలా ఎక్కువైతే ఉందండి. సో మీ కేటగిరీని బేస్ చేసుకొని మీకు ఏంటంటే సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి దగ్గరలో ఉండే స్కూలే కావాలి, అదే మనకి ఏంటంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే కోరుకొండ స్కూల్ కావాలి, అలాగే కలికిరి స్కూల్ కావాలి, లేదా మనకు నచ్చిన గవర్నమెంట్ ఏదైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న స్కూల్స్లోనే మనకు కావాలి అనుకున్నట్లయితే సో వచ్చే అవకాశం అనేది చాలా తక్కువ. కానీ సో మా పిల్లలు ఖచ్చితంగా సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వాలి, అది ప్రైవేట్ లేదా గవర్నమెంట్ ఏదైనా పర్లేదు, సో ఏదో ఒక స్కూల్లో వస్తే పర్లేదు, అక్కడ మేము జాయిన్ చేసుకుంటాం అనుకున్నట్లయితే సో 200 కన్నా తక్కువ వచ్చిన వాళ్ళు కూడా పర్వాలేదు. నేను క్లియర్గా చెప్తున్నానండి, 160 మార్క్స్ కన్నా దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. Because ఎందుకంటే రౌండ్ నెంబర్ 3 దగ్గరకు వచ్చేటప్పటికి సో సైనిక్ స్కూల్ సినారియోస్ ఏ విధంగా ఉంటాయంటే అండి, ఒక విద్యార్థి అనేవాడు ఆ స్కూల్లో చదువుకోవాలంటే సో చాలా కష్టం అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి ఎగ్జామినేషన్ రాయాలి. సో టాప్ మార్క్స్ అనేవి చాలా తక్కువగా వస్తాయి, ఎందుకంటే పేపర్ అనేది టఫ్గా ఉంటుంది కాబట్టి. వన్స్ మనకి సెలెక్ట్ అయిన తర్వాత కూడాను సో పేరెంట్స్ అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అప్లై చేసేటప్పుడు చేసే ప్రాసెస్ ఏదైతే అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుందో అందులో తప్పులు అనేవి చాలా వరకు చేస్తుంటారు. అండ్ ఇంకా చాలామందికి ఏంటంటే ఎఫోర్డ్ చేయలేరు. ఇది మెయిన్ రీజన్. ఎందుకంటే సంవత్సరానికి ఏంటంటే 1,60,000 1,70,000 రూపాయలు ఎక్కడో దూరంగా ఉండే సైనిక్ స్కూల్లో అంత డబ్బులు పెట్టి చదివించాలా మా పిల్లల్ని, అదే డబ్బులు ఇక్కడ పెట్టుకుంటే మన దగ్గరలో మంచి స్కూల్లో చదివించుకోవచ్చు కదా, ఒక థాట్కి వచ్చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ మార్క్స్కి వచ్చినా సరే ఆ విద్యార్థులు ఏంటంటే అక్కడ జాయిన్ అవ్వరు. అండ్ ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే సో ఫస్ట్ రౌండ్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఏంటంటే బాగా చదివిన విద్యార్థులు కూడా మనకి దగ్గరలో ఉన్న స్కూల్సే కావాలి, కోరుకొండ కావాలి లేదా కలికిరి కావాలి, ఓకేనా. సో ఇలా మన దగ్గరలో ఉన్న సెలెక్టెడ్ స్కూల్స్ ఏమున్నాయో సో అటువంటి స్కూల్సే కావాలని చెప్పి పట్టు పట్టుకుని కూర్చుంటారనమాట. సో ఇలాంటి దగ్గరే మనకేమవుతుందంటే సీట్స్ వచ్చే అవకాశం అనేది చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే మనకి ఉండే సీట్స్ తక్కువ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు స్కూల్స్లో ఉండే సీట్స్ ఏవైతే ఉంటాయో చాలా తక్కువ, అందరికీ రావాలంటే రాదు, వాళ్ళకి ఎక్కడో ఏంటంటే అలర్ట్ అవుతుందన్నమాట. సో అక్కడ వాళ్ళు జాయిన్ అవ్వటానికి అయితే ఇష్టపెట్టుకోరనమాట. ఎందుకంటే సో ఈ 2 కౌన్సిలింగ్లో నేను చూసుకున్నట్లయితే హండ్రెడ్స్ ఆఫ్ మెంబర్స్కి నేను ఏంటంటే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చేయడం జరిగింది. సో అందులో సగానికి పైగా సెలెక్ట్ అయిన వాళ్ళు, నేను చెప్తున్నాను, సెలెక్ట్ అయిన వాళ్ళలోనే సగానికి పైగా పేరెంట్స్ అయిన వాళ్ళు ఏంటంటే సార్ అప్లై చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఓకేనా. సో ఎక్కడొచ్చినా పర్లేదు అని చెప్పేసి వన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళ థర్డ్ ప్రాసెస్ అనేది మారిపోతుంది అనమాట. ఏంటంటే మా పిల్లల్ని అంత దూరం పంపించాలా, లాంగ్వేజ్ రాదు, ఎప్పుడైనా చూడాలి వెళ్ళి చూడాలనుకున్నట్లయితే చాలా దూరం వెళ్ళి రావాలంటే కష్టమవుతుంది అనే ప్రాక్టికల్ ఆలోచనలోకి వచ్చేస్తున్నారు. యాక్చువల్లీ వెళ్ళి రావటం పెద్ద కష్టమేం కాదు, సంవత్సరానికి 3-4 సార్లు అలా వెళ్ళి వస్తుంటారు కాబట్టి సో పెద్ద ప్రాబ్లం అనేది కాదు. కానీ దానికి కూడా వెళ్ళి రావాలంటే ఏదైనా ఎమర్జెన్సీ అయితే వెళ్ళి రావాలంటే చాలా కష్టమైపోద్ది. అంత దూరం స్టూడెంట్స్ అనేది పెట్టడం కష్టం అనే ఇబ్బంది అని ఫీల్ అయిన వాళ్ళందరూ కూడా ఏంటంటే 50% మంది, ఓకేనా. సో ఆల్రెడీ నేను పెట్టిన దాంట్లో మన ఇన్స్టిట్యూట్ నుంచి సో సుమారుగా మనం చూసుకున్నట్లయితే అరౌండ్ మనకి 32 మెంబర్స్కి అలాగా ఏంటంటే సీట్స్ అనేవి వచ్చాయన్నమాట, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కలుపుకొని, ఓకేనా. సో మన ఇన్స్టిట్యూట్ నుంచి 10 మెంబర్స్ అనే వాళ్ళు డ్రాప్ అయితే అయిపోయారు. అగైన్ మనం చూసుకున్నట్లయితే బయట స్టూడెంట్స్ నుంచి కూడా మనం అరౌండ్ మనకి ఒక 170 180 అప్లికేషన్స్ అనేవి మనం అప్లై చేయడం అయితే జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ప్రీవియస్ ఏవైతే కౌన్సిలింగ్ ఉన్నాయో అందులో మనం కాస్త డబ్బులు తీసుకొని ఎవరైతే అప్లై చేసుకోవడానికి అవ్వలేదో వాళ్ళవైతే మనం అప్లై చేయడం జరిగింది. అందులో మనకి అరౌండ్ 60-70 మంది పైన స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళే. సో అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడి వాళ్ళు స్టెప్ తీసుకోక మనకి ఇవ్వటం అయితే జరిగింది. అందులో 60-70 మంది దగ్గరికి అందరికి సీట్స్ వచ్చాయన్నమాట. కాకపోతే అందులో కూడా అరౌండ్ 35 మెంబర్స్ అనేవాళ్ళు రీషెడ్యూల్ పెట్టుకోవడం అయితే జరిగింది ఫస్ట్ కౌన్సిలింగ్లో. సెకండ్ కౌన్సిలింగ్ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా వాళ్ళందరికీ సీట్స్ వచ్చాయి. అందులో కూడా మళ్ళీ చాలా మంది ఏంటంటే ఆ ఆశను వదిలేశారనమాట. మళ్ళీ సీట్ అనేది దూరంగా వస్తుందని ఆశతో ఏంటంటే వదిలేయటం జరిగింది, జాయిన్ అవ్వలేదు. సో ఈ సినారియోని బేస్ చేసుకుని మీకు అందరికి క్లియర్గా చెప్పేది ఏంటంటే, మా పిల్లలకి సో తక్కువ మార్క్స్ వచ్చాయి, మేము దూరమైన జాయిన్ చేస్తాం అనుకున్నట్లయితే సో ఖచ్చితంగా మీకు అందరికీ చెప్తున్నాను, సో థర్డ్ కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి వచ్చే కౌన్సిలింగ్స్ అన్నీ కూడా 200 కన్నా బిలో మార్క్స్ ఎవరికి వస్తాయో వాళ్ళందరికీ కూడా వచ్చే అవకాశం చాలా ఉంటుంది. సో నిన్నటి నుంచే మనకి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే అయిపోయింది. సో ఎవరైనా అప్లై చేయని వాళ్ళు అనుకున్నట్లయితే సో తప్పకుండా అప్లై చేయండి, సో వదలకండి, ఓకేనా. సో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓల్డ్ సైనిక్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి 10 సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి, దగ్గరైనా దూరమైనా పర్వాలేదు పెట్టుకోండి. అలాగే మనకి ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో అందులో కూడా మనకి అరౌండ్ 13, 14, 15 వరకు సెలెక్ట్ చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి అట్లీస్ట్ 10 స్కూల్స్ అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. అట్లీస్ట్ 20 స్కూల్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి, ఎక్కడో దగ్గర మీకు సీట్ వస్తుంది. మేము సైనిక్ స్కూల్లో జాయిన్ అవుతాం అనుకునే వాళ్ళందరూ కూడా ఏంటంటే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే సో ఎక్కడో దగ్గర వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చినట్లయితే దయచేసి మళ్ళీ చెప్తున్నాను, సో అందరి పేరెంట్స్కి చెప్పేటట్టే వచ్చే సీట్ని అయితే వదులుకోవద్దు, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సో చాలామంది పేరెంట్స్ ఏమడుగుతున్నారంటే, సార్ మనకి కౌన్సిలింగ్ అనేవి ఎన్ని రౌండ్స్ ఉంటాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో చాలా క్లియర్గా చెప్తున్నానండి, 8 రౌండ్స్ వరకు అయితే ఉండటం జరుగుతుంది, ఓకేనా. If in case మనకేంటంటే round by round round by round ముందుకు వెళ్ళే కొలది ఏంటంటే కొన్ని కొన్ని స్కూల్స్లో మనకి సీట్స్ అనేవి చాలా తక్కువ అయిపోతాయి. కొన్ని స్కూల్స్లో సీట్స్ అప్లై చేసుకోవటానికి కూడా ఉండదు అనమాట. ఫస్ట్ రౌండ్ చూసుకునేటప్పటికి అన్ని స్కూల్స్లో కూడా మనం అప్లై చేసుకోవడానికి ఉంటుంది, అన్ని కేటగిరీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఉండేది. సెకండ్ రౌండ్ దగ్గరకు వచ్చేటప్పటికి కొన్ని కేటగిరీ వాళ్ళకి అప్లై చేసుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండా పోయింది. అలా మనం ఏంటంటే రౌండ్ బై రౌండ్ ఇంకా వెళ్ళిపోయే కొలది ఏమవుతుందంటే కొన్ని కేటగిరీస్ వాళ్ళకి అప్లై చేసుకోవటానికి సీట్స్ కూడా ఉండవు, ఉన్నా సరే 1, 2 అలా ఉంటూ ఉంటాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. సో అలా మీరు ల్యాక్ చేసుకుంటూ వెళ్ళొద్దు, అందరూ కూడా థర్డ్ రౌండ్ కాబట్టి సో అందరూ అప్లై చేసుకోండి. 200 కన్నా తక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళకి కూడా సీట్స్ వచ్చే అవకాశం ఈసారి చాలా ఎక్కువగా ఉంటుంది. Because ఎందుకంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో సో 200 కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే అప్లై చేసుకోవడం అయితే జరిగింది. సో అందరికీ సీట్స్ వచ్చాయి. సో థర్డ్ రౌండ్ కూడా మనం చూసుకున్నట్లయితే లిస్ట్లో అన్ని సీట్స్ ఉన్నాయంటే ఖాళీగా వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వలేదు కాబట్టి మనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఏదైతే మనకి ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయో ప్రైవేట్ స్కూల్స్లోని ఇంకా ఎక్కువ సీట్స్ అనేవి ఖాళీ ఉన్నాయి. సో గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్తారు, ప్రైవేట్ స్కూల్లో బాగా చెప్పరు అన్న థాట్ అయితే పక్కన పెట్టండి. సో రెండు స్కూల్స్లో కూడా మనకి ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. సో సెలెక్ట్ చేసుకొని సెలెక్టెడ్గా ఏవైతే స్కూల్స్ ఉన్నా చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. సో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్లో అక్కడ మీకు హాస్టల్ సదుపాయం అనేది ఉంటుందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. లేదు మీకు తెలియదు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మేము చేయలేము, అగైన్ మళ్ళీ మీరే చేయండి సార్ అని చెప్పినట్లయితే ఆ ప్రాసెస్ అనేది కూడా మేము చేస్తాము. సో మీరైతే వరీ అవ్వద్దు, ఓకేనా. సో 100 లేదా 150 రూపీస్ తీసుకొని సో మేము చేయడం అయితే జరుగుతుంది. మీలో ఎవరైనా సరే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మాకు తెలియదు, లేదా ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో సో కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడ మనకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుందో అది మాకు తెలియట్లేదు సార్, మీరు అప్లై చేయండి అనుకున్నట్లయితే మాకు కాల్ చేసినట్లయితే మేమే అప్లై చేసి పెడతాం. సో కాల్ చేయొచ్చు మాకు, ఓకేనా. లేదు అనుకున్నట్లయితే మా దగ్గర నెట్ బాగుంది మేము పెట్టుకుంటాం అనుకున్నా సరే సో జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. ఎందుకంటే హాస్టల్స్ లేకపోతే అక్కడ మీకు సీట్ వచ్చినా సరే మీరు జాయిన్ అనేది అవ్వలేరు, ఎక్కడ పెడతారు పిల్లల్ని. సో జాగ్రత్తగా అక్కడ మీకు లిస్ట్లోనే అది హాస్టలా కాదా అని చెప్పేసి మనకు వస్తుంది. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే 3 ఆప్షన్స్ ఉంటాయి. రెసిడెన్షియల్ అని ఉంటుంది, డే స్కాలర్ అని ఉంటుంది, డే కమ్ రెసిడెన్షియల్ అని ఉంటుంది, ఓకేనా. రెసిడెన్షియల్ అని ఉన్నట్లయితే అది మనకి హాస్టల్ ఉందని అర్థం, ఓకేనా. అదే మనకి డే స్కాలర్ అని ఉన్నట్లయితే అక్కడ మనకి హాస్టల్ లేదు, అక్కడే అప్ అండ్ డౌన్ చేసుకోవాలని అర్థం అనమాట, ఓకేనా. డే కమ్ రెసిడెన్షియల్ ఉన్నదంటే అక్కడ మనకి అప్ అండ్ డౌన్ చేసుకునే అవకాశం ఉంటుంది, హాస్టల్ కూడా ఉంటుందని అర్థం, ఓకేనా. మనం ఎప్పుడు కూడా ఏంటంటే సో చాలా క్లియర్గా మళ్ళీ మీకు చెప్తున్నాను, హాస్టల్ ఉన్నదే మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. మనం ఎందుకంటే సైనిక్ స్కూల్లో అంత ఖర్చు పెట్టి జాయిన్ చేస్తున్నప్పుడు సో పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి క్రమశిక్షణ కూడా ఖచ్చితంగా రావాలి. వాళ్ళ హాస్టల్లో అక్కడ జాయిన్ చేసినట్లయితే అక్కడ ఒక షెడ్యూల్ అనేది ఉంటుంది. ఆ షెడ్యూల్ని బేస్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్క పని కూడా చేయవలసి ఉంటుంది అనమాట. దానివల్ల వాళ్ళకి క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. అట్ that same time వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా బాగా వస్తుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డే కమ్ ఏదైతే రెసిడెన్షియల్ ఉంటుందో అది కూడా స్కిప్ చేసేసాయండి. ఓన్లీ రెసిడెన్షియల్ ఏవైతే హాస్టల్స్ ఉంటాయో అవి మాత్రమే సెలెక్ట్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా. అక్కడ మీకు సీట్ వచ్చింది అనుకోండి, సో హ్యాపీగా మీరు వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వచ్చు అనమాట. సో స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best అండి. ఇంకా మీకు ఇక్కడ నుంచి ఏవైతే రౌండ్స్ ఉంటాయో సో తక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళకి కూడా ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి మీరైతే గివ్ అప్ ఇవ్వద్దు. మా పిల్లలకి తక్కువ మార్క్స్ వచ్చాయి కదా ఏ కౌన్సిలింగ్కి అప్లై చేసినా రాదు అని చెప్పేసి గివ్ అప్ ఇవ్వద్దు. ఇక్కడ నుంచి మీరు ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి, ఓకేనా.
అగైన్ ఇంకొక విషయం మర్చిపోయానండి, ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్కి సంబంధించిన డేట్స్ అనేవి సో చాలామంది అడుగుతుంటారు. అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఏంటంటే డేట్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ స్క్రీన్ పక్కన కూడా నేను చూపిస్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో 23 ఓకేనా. సో 23rd నిన్నటి నుంచి మనకి ఏంటంటే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మనకి స్టార్ట్ అవడం అయితే జరిగింది. సో రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి లాస్ట్ డేట్ మనం చూసుకున్నట్లయితే 26th వరకు అయితే ఉండటం జరుగుతుంది. టైం చాలా తక్కువ ఇస్తున్నారు. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా అప్లై అయితే చేసేసుకోండి, ఓకేనా. సో దీనికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే సో 30వ తేదీన అయితే మనకి రావటం అయితే జరుగుతుంది. సో 30వ తేదీన మనకి రిజల్ట్స్ వస్తాయి. సో 30వ తేదీ నుంచి సో 2వ తేదీ వరకు మనకి రిజల్ట్స్ అనేవి సో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో చూసుకోండి అది, ఓకేనా. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే 3వ తేదీన అయితే ఉండటం జరుగుతుంది. సో ఆ రోజు నుంచి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది సో 10వ తేదీ వరకు అయితే సో కంటిన్యూ అవుతుంది అనమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే పేమెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట. సో ఎవరైతే పేమెంట్ అనేది చేసుకుంటారో వాళ్ళకి ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ రౌండ్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మళ్ళీ మనకి 3 to 4 days అంటే మనకి 13 and 14లో మనకి నెక్స్ట్ రౌండ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఆ డేట్స్లో మనం చూసుకున్నట్లయితే సరిపోతుంది. సో మన Annapurna Academy యూట్యూబ్ ఛానల్ని సో ఫాలో అవుతుండండి. సో అప్డేట్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఇప్పుడే మీకు చెప్పేస్తున్నాను అప్డేట్ అనేది 13 and 14 డేట్లో నెక్స్ట్ రౌండ్ అంటే రౌండ్ నెంబర్ 4 అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి if in case ఈ రౌండ్లో కూడా రాకపోయినట్లయితే వెంటనే నెక్స్ట్ రౌండ్కి మళ్ళీ మనం అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో అప్పుడు మళ్ళీ మీరు రెడీగా ఉండండి, ఓకే. అండ్ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను, మన Annapurna Academy నుంచి Sainik School and Navodaya ఆర్ఎంఎస్కి సంబంధించిన బ్యాచెస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నట్లయితే సో వాళ్ళకైతే సజెస్ట్ చేయండి. చేసినట్లయితే వాళ్ళకి 100% మేము సిలబస్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో 12 నెలలు మనం చూసుకున్నట్లయితే అరౌండ్ 3 to 4 times వాళ్ళకి సిలబస్ అనేది రివిజన్ అవుతుంది. సో హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. మనకి ఇండివిజువల్ యాప్ ఉంది, యాప్లో మనకి so complete classes, examinations, materials అన్నీ కూడా వాళ్ళకి లభిస్తాయి అన్నమాట. మెటీరియల్స్ మళ్ళీ ఫిజికల్గా వాళ్ళకి కావాలంటే పర్సనల్గా మనం మెటీరియల్స్ కూడా పంపించడం అయితే జరుగుతుంది పీడిఎఫ్ ఫార్మెట్లో. వాళ్ళు జిరాక్స్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీటన్నిటితో పాటు పిల్లలకి ఎప్పుడు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే సో మా టీచర్స్ అనే వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటారు. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు కాంటాక్ట్ ఉంటారు. జూమ్ క్లాసెస్ తీసుకుని వాళ్ళకి డౌట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా తక్కువ ప్రైజెస్కే మనం ఏంటంటే ఈ కోర్సెస్ అనేవి అందించడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి, ఓకే. సో స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best.